T V four Telugu news కి స్వాగతం. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో ముక్కోటి ఏకాదశి సందర్భంగా వెంకటేశ్వర ఆలయంలోని వేకువజాముని ఉత్తర ద్వారం ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి స్వామివారిని దర్శించుకున్నారు. అంతకుముందు ఆలయ అర్చకులు ఎమ్మెల్యేకు స్వాగతం పలికారు. ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వైకుంఠ ఏకాదశి సందర్భంగా వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. దుబ్బాక నియోజకవర్గ ప్రజలు ఆయురారోగ్యాలతో ఉండి పాడి పంటలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకున్నానన్నారు. ఈ ఆలయానికి సిద్దిపేట, కామారెడ్డి, సిరిసిల్ల జిల్లాల నుండి భక్తులు అధిక సంఖ్యలో వస్తారన్నారు.
నేను. ఇలా మనందరిలో వెలుగుతున్న ఆ చైతన్య స్వరూపమైన వెంకటేశ్వర స్వామికి నారాయణ స్మరణపూర్వక.
గురువు గారు మాధవానంద స్వామి గారు విచ్చేసినందుకు మన దుబ్బాక పుర ప్రముఖుల తరపున, నా తరపున వారికి పూర్తిగా పాదాభివందనాలు ముందుగా తెలుపుకుంటూ, మరి ప్రతి సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా ఈ విగ్రహాలను మరి ప్రతిష్టాపన చేసినప్పటి నుంచి ఈ రోజు వరకు దాదాపు మరి ఏ ఐదు ఆరు సంవత్సరాల నుంచి మరి నిర్వాహకులకు వారికి ఇంత బ్రహ్మాండంగా మరి అలంకరణ చేసి మరి ఇంత భక్తులు భక్తులను అన్ని విధాల చూసుకుంటూ మరి వారికి మనందరి తరపున ప్రతి ఒక్కరికి దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మరి అందరూ కూడా వెంకటేశ్వర స్వామి దయ వల్ల అష్ట ఐశ్వర్యాలతో, ఆయుర ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో మరి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా సుఖంగా ఉండాలని చెప్పి భగవంతుణ్ణి కోరుకుంటూ, మరి ఇందాకనే మాధవానంద స్వామి ఒక మంచి మంచి మాట చెప్పారు. మంచి మనసుతోటి మరి దేవుడి దగ్గరికి రావాలి, కుళ్ళు కుతంత్రాలతోటి మరి ఒక వర్డ్ ఏదో చెప్పిండు, నాకు గుర్తు రావట్లేదు. మరి ఆ విధంగా కాకుండా కూడా ఒక మంచి మనసుతోటి మనము బాగుండాలి, ప్రజలందరూ కూడా బాగుండాలి, అందులో మనం బాగుండాలి అని చెప్పి ఆ దృక్పథంతో మరి దేవాలయాలకు రావాలి తప్ప మరి ఏదో మన సంతాన మరి కోరికల కోసమో నాకు ధనం కావాలి, ధాన్యాలు కావాలి, ఇంకా మరి ఏదేదో కావాలని చెప్పి కోరుకోకుండా అందరూ సుఖంగా సంతోషాలతోటి మంచి వర్షాలు పడి మంచి కాలం అయి మంచి పంటలు పండి ఈ ప్రాంతం అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ, మరి దీనికి సహకరించిన ఇంత బ్రహ్మాండంగా మరి ఈ అలంకరణ చేసి మరి భక్తులకు ఇన్ని రకాల సౌకర్యాలు కల్పించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున, ముఖ్యంగా మా మానవ మాధవానంద స్వామి గారికి కూడా ప్రత్యేకంగా ఈ
కన్యాశ్రవణ సంజాతం కృపావాత్సల్యసాగరం సర్వేషాం శ్రీనివాసమహం భజే.
జాతం కృపావాత్సల్యసాగరం సర్వేషాం ప్రథమాచార్యం శ్రీనివాసమహం భజే. కర్కటే పూరపల్వన్యాం తులసీ కారణోద్భవాం పాండ్యం విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాథ.
కర్కడే పూర్వల్గుణ్యాం తులసీ కారణోద్భవాం పాండ్యే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగ శుద్ధం చిరకాలే వందున్నైతే విత్వ ఉన్ పొత్తామరడియే పోత్తం పొరుడుగేలాయ్ మెత్తమే. మా పది మంది ఆల్వార్లైనటువంటి పది మంది ఫౌండర్లు ఒక్కసారి రావాలి మెల్లమెల్లగా.